శ్రీమన్నారాయణ గోవింద. ఎప్పుడైతే ఈ కముజుడు ఈ బాలని ఏడు మేడల కట్ట కడమేడ కట్టి కడమేడలోని ఈ దేవాసిని ఒంటిగా ఉంచమన్నారో అని చెప్పినారో, ఆ ఏడు మేడల కట్ట కడమేడ కట్టి ఈ కడమేడలోని ఒంటిగా ఉంచినాడు. ఆ బాల ఎంత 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 ఆ బాల పెరిగి పెద్దదాయి పెద్దదాయి ఈడొచ్చి దేవాసి ఇంటనున్నది. మా తండ్రి ఎంతటై దేవాసు అంతటై పెరిగేను, ఈడొచ్చి దేవాసి ఎంటనున్నది. మా తండ్రి పెళ్ళికి దేవాసు పెరిగి ఉన్నదు, విరయతాపం చేత ఎరజల్లుతున్నది. మా తండ్రి దీపంబులే నిల్లు దొడ్డయంబులే, పురుషుడా లేనిల్లు పులిబోల్ని బోలే. మా తండ్రి పురుషుడా లేనిల్లు పులిబోల్ని బోలు, అల్లాడి దేవాసి తలటెల్లేను. మా తండ్రి అల్లాడి దేవాసు తల్లడిల్లుతుంటేను, దేవాసి శోకించి శోకాపనల్లా. మా తండ్రి అల్లాడి దేవాసి తల్లాటి వెళ్ళినాడు, పాల సముద్రం కదిలి పాను పల్లాడి. మా తండ్రి మా తండ్రి అన్నంబు రాగాలు దేవి శోకించేతే. మా తండ్రి అల్లలో ఇలా మూడు లోకాలు కొల్లాలమాయి. మా తండ్రి అన్నంబు రాగాలు దేవి శోకించేను, బ్రహ్మపట్టం కదిలి బ్రహ్మ కదిలేను. మా తండ్రి అన్నంబు రాగాలు దేవి శోకించితే పానుపట్టం కదిలి పాను పల్లాడి. మా తండ్రి అన్నంబు రాగాలు దేవి శోకించేతే కైలాసము కదిలి కల్లోలమాయి. మా తండ్రి అన్నంబు రాగాలు ఆ దేవి శోకించితే ద్రేవతంతం గదిలి ద్రేవతల గదిలి మా తండ్రి దేవతంతం గదిలి ద్రేవతలే కలిగి ఏ రీతి ఉన్నారు నారోయి ద్రావతులు. మా తండ్రి ఆ బ్రహ్మ వద్దకి ఆదుకున్నారు. మా తండ్రి ఉదివాయల బ్రహ్మ నువ్వెవనంతా వాడివు. మా తండ్రి అల్లాడి దేవాసి తల్లడెలతున్నది. మా తండ్రి ఈడొచ్చి దేవాసు ఇంటనున్నదయ్యో. విరయతాపం చేత ఎరజల్లుతున్నది. మా తండ్రి ఆ మాటలన్నాడు ఆ బ్రహ్మదేవుడు. వీరమునర ద్రావతలు యవనంత వారు. మా తండ్రి సురసేనుడు కొడుకు వసుదేవరాజు ఆ మహేంద్రగిరి మీద తానుండినాడు. మా తండ్రి మాయ చేసి మనసు మాయ చేసి మీరు కంసుడి మనసు మార్చాలు. ఆ దేవికి దేవుడికి పెళ్లి చెయ్యాలా. మా తండ్రి ఆ మాటలన్నారు నారు. అప్పుడు ఆ దేవతలు ఆ బ్రహ్మదేవుడి మాట ఆలకించి ఈ కౌరాజు కౌరాజు ఇంటికి వచ్చేసారనమాట. వచ్చి కౌరాజు దగ్గరికి వచ్చి కౌరాజుని పొగడడం మొదలెట్టారు. ఏ విధంగా పొగల పొగ పొగుడుతున్నారంటే, అవుదు వై కౌరాజు యవనంత వాడా, నిన్ను మించిన రాజు లోకంలో లేడు. మా తండ్రి నిన్ను మించిన రాజు లోకంలో లేడు, నీకు సాటెవరయ్యా వై కౌరాజు. కానీ అవుదు వై కౌరాజు యవనంత వాడా, మనం దోశ ఒకటున్నది మీ ఇంటానయ్యా. అవునా అవుదు వై కౌరాజు యవనంత వాడా, పొద్దల్లా మీ పొలము పొద్దల్లా మీ పొలము తునుగులాడేను. మా తండ్రి పొద్దల్లా మీ పొలము కలవెలుగుతున్నది, పొద్దైతే మీ పొలము ఎండిపోతుంది. మా తండ్రి పొద్దల్లా మీ తోట కా పొద్దల్లా మీ తోట కల వెలుగుతున్నా, పొద్దైతే ఆ పువ్వులు ఓడిపోతున్నాయి.
మా తండ్రి ఓహో పొద్దైతే ఆ తోట ఓడిపోతున్నా దోశ ఒకటున్నది మీ ఇంటిలోని. మా తండ్రి దోశ ఒకటున్నది మీ ఇంటిలోని. మా తండ్రి దహో మీ మీ హో ఈడొచ్చి దేవాసి ఎంటానున్నది. మా తండ్రి ఈడొచ్చి దేవాసి ఎంటానున్నది. మీ చెల్లి దేవాసికి పెళ్ళి చేసిన నాడు, మీ చెల్లి దేవాసికి పెళ్ళి చేసిన నాడు మీ ఇంటి దోషాలు తొలగిపోతాయి.